రేపు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు దాటాక తులారాశి వారు మీ కష్టాలు అన్నీ దూరం కాబోతున్నాయి. ఎందుకంటే గురుగ్రహం పంచమ స్థానంలో సంచారం జరగబోతుంది. అనుకున్న పనుల్లో లాభాలు రాబోతున్నాయి. మిమ్మల్ని పీడిస్తున్న ఒక సమస్య దానంతటా అదే తొలగిపోబోతుంది. ఒక వ్యక్తి రాకతో ఇదంతా కూడా జరగచ్చు. అలాగే జీవిత భాగస్వామి ఆలోచన సలహా ఈ రోజున ఎంతో ఉపయుక్తంగా మారబోతుంది. అలాగే పెట్టే పెట్టుబడుల్లో ఆలోచించి ఆచితూచి వ్యవహరించండి. ఈ రోజున మీరు ఎవ్వరితో మాటామంతి ముచ్చట్లు పెట్టొద్దు. చర్చలో భాగంగా మీ యొక్క అనుకూలతలు, ప్రతికూలతలు ఎదుటి వారికి చెప్పడము, వచ్చే అవకాశాల గురించి తెలియచేయడము, ఇలా రకరకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నిత్యం శివారాధన చేసుకోండి, అంతా మంచి జరుగుతుంది. ఇంకా ఇతరత్ర ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా ఒక్కసారి మా గురువు గారిని సంప్రదించండి.